రాజముద్ర వేయాల్సిన రెవెన్యూ అధికారులు, కనిపించని నాలుగో సింహంలా కాలరెగరేయాల్సిన ఖాకీలు ఇప్పుడు ఖద్దరు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తున్నారు. సార్ మాకు ఇక్కడే పోస్టింగ్ ఇవ్వండి, సార్ సార్ మాకు అక్కడ పోస్టింగ్ ఇప్పించమంటూ నేత ఇళ్ల చుట్టూ చక్కర్లు కొడుతున్నారు. సందులో సడేమియాల్లా పొలిటికల్ బ్రోకర్లు ఎంట్రీ ఇచ్చి పైరవీలు చేస్తున్నారు. ఆ జిల్లాలో ఖద్దరు పంజా కింద అధికారులు, పోలీసులు ఎందుకు కొట్టుమిట్టాడుతున్నారు? బదిలీల విషయంలో అసలు ఎందుకు ఇంత ఆలస్యం అవుతోంది?
రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా అధికారులు, పోలీసులు వారికి అనుకూలంగా పనిచేస్తారని జగమెరిగిన సత్యం. ఇష్టమైన వారిని నేతలు తమ ప్రాంతాలకు రప్పించుకుంటారన్నది ఓపెన్ సీక్రెట్. ప్రభుత్వం మారిన వెంటనే అధికారుల కుర్చీలు కూడా చకచకా మారిపోతుంటాయి. మూకుమ్మడి ట్రాన్స్ఫర్లు జరిగిపోతుంటాయి. కానీ కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి పూర్తి భిన్నమైన పరిస్థితి వచ్చింది. రాష్ట్రంలో ప్రభుత్వం మారి రెండేళ్లైపోయినా ఉమ్మడి అనంతపురం జిల్లాలో మాత్రం అధికారులు, పోలీసుల బదిలీలు ప్రశ్నార్థకంగా మారాయి. ఇప్పటికే రాష్ట్ర స్థాయిలో జరగాల్సిన ఐఏఎస్లు, ఐపీఎస్ల బదిలీలు దాదాపు పూర్తయ్యాయి. గత ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేసిన వారిని పక్కన పెడుతూ తమకు నచ్చిన వారికి కీలక స్థానాల్లోకి తెచ్చుకున్నారు. ఇది సహజంగా ఏ ప్రభుత్వం వచ్చినా జరిగేదే. కానీ జిల్లాల విషయానికొస్తే ఇంకా పోస్టింగుల రచ్చ కొలిక్కి రావడం లేదు. మరీ ముఖ్యంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలో రెవెన్యూ, పోలీస్ శాఖల విషయంలో ఎందుకో క్లారిటీ మిస్ అవుతోంది. జూన్ నాలుగున ఫలితాలు వచ్చిన వెంటనే అప్పటికే కీలక స్థానాల్లో ఉన్న అధికారులంతా బొకేలు, శాలువాలతో నేతల ఇళ్ల దగ్గరికి పరుగులు తీశారు. కింది స్థాయి సిబ్బంది దగ్గర నుంచి ఆర్డీఓ, డీఎస్పీ స్థాయి దాకా అంతా నేతల ఇళ్ల దగ్గరే కనిపించారు. అందులో కొందరు తామున్న చోటే కొనసాగించాలని, మరికొందరు కీలకమైన స్థానాల్లో తమకు పోస్టింగ్ ఇవ్వాలంటూ రిక్వెస్టుల మీద రిక్వెస్టులు పెడుతున్నారు. వాస్తవంగా రెవెన్యూ విభాగంలో తహసీల్దార్ ఎంత కీలకమో చెప్పాల్సిన పని లేదు. అయినా మండల మెజిస్ట్రేట్ స్థాయి వ్యక్తులు ఎంతో తగ్గి నేతలని ప్రాధేయపడాల్సిన పరిస్థితులొచ్చాయి. ఇక డిఎస్పీలు, సీఐలు, ఎస్ఐలు బయట ఎంత గంభీరంగా కనిపిస్తారో ఇప్పుడు బదిలీల కోసం ఎంత తగ్గకూడదో అంతా తగ్గి నేతల దగ్గరికి వెళుతున్నారు. ఇక ఎమ్మెల్యేలైతే ఎవరైతే తమకు అనుకూలంగా ఉంటారో, గతంలో వైసీపీకి అనుకూలంగా ఎవరు పనిచేశారో చూసుకుంటున్నారు. మరికొందరు నేతలైతే మనం ఏం చెప్పినా మారు మాట్లాడకుండా చేసేవారు ఎవరున్నారని జల్లెడ పట్టి చూస్తున్నారు.
అధికారుల అవసరాల్ని ఆసరాగా చేసుకుని కొందరు పొలిటికల్ బ్రోకర్లు కూడా ఎంట్రీ ఇచ్చేశారు. ఎమ్మెల్యేల దగ్గర తాము చెప్పిందే జరుగుతుందంటూ ఖద్దరు షర్టులు, కూలింగ్ గ్లాసులతో ఫోటోలకు ఫోజులిచ్చే నాయకులు ఎక్కువగా ఫీల్డ్లో కనిపిస్తున్నారు. తహసీల్దార్ల దగ్గర నుంచి కింది స్థాయిలో వీఆర్ఏ, వీఆర్ఓ పోస్టుల వరకు లాబీయింగ్ చేస్తున్నారు. దీనికోసం కొందరు డబ్బులు ముట్టజెబుతున్నట్టు కూడా ప్రచారాలు సాగుతున్నాయి. మున్సిపాలిటీలు, రెవెన్యూ, ఇతర ప్రభుత్వ కార్యాలయాల్లో చాలా చోట్ల ఇదే తంతు కనిపిస్తోంది. గతంలో ఎప్పుడూ లేని విధంగా పోస్టింగులకు డిమాండ్ పెరిగింది. పైగా అధికారులు, పోలీసులు ఎప్పుడూ ఈ స్థాయిలో తగ్గి పోస్టులు అడిగిన సందర్భాలు లేవని ఎక్కడ చూసినా వినిపిస్తోంది. ఇప్పటికీ కొన్ని చోట్ల అనుకున్న వారిని తెచ్చుకున్నారు. మరికొన్ని చోట్ల మాత్రం పోటీ ఎక్కువై ఎటూ తేల్చలేక పెండింగులో పెట్టారు. ఎమ్మెల్యేలు మాత్రం బాగా ఆలోచించి కొందరు పేర్లను ఉన్నతాధికారులకు పంపారు. కానీ వాటిపై ఇంకా ఆర్డర్లు రావడం లేదు. ఇందులో ముఖ్యంగా తహసీల్దార్లు, సీఐలు ఉన్నారు. తహసీల్దార్ల విషయంలో అనంతపురం జిల్లాలో పెద్ద కన్ఫ్యూజన్ ఏర్పడింది. ఎమ్మెల్యేలు లెటర్లు ఇచ్చింది ఒకటైతే పోస్టింగ్ ఇచ్చింది మరో చోటికి అన్న టాక్ నడుస్తోంది. ఎన్నికల సమయంలో జిల్లా నుంచి వెళ్లిన తహసీల్దార్లు ఇటీవల సొంత జిల్లాలకు వచ్చారు. వీరిలో నలభై మంది తహసీల్దార్లకు స్థానాలను కేటాయిస్తూ శుక్రవారం అర్ధరాత్రి కలెక్టర్ ఉత్తర్వులు జారీ చేశారు. కలెక్టరేట్కి ఆరుగురిని, అనంతపురం, గుంతకల్లు ఆర్డీఓ కార్యాలయాలకు ఒక్కొక్కరిని నియమించారు. అనంత అర్బన్, రూరల్ సహా అన్ని మండలాలకు మిగిలిన ముప్పై రెండు మందిని కేటాయించారు. వీరిలో పామిడి తహసీల్దార్ శ్రీధర్మూర్తి మాత్రమే విధుల్లో చేరారు. ఆషాఢం ఆదివారం అమావాస్య కావడంతో చాలామంది సోమవారం డ్యూటీలో చేరతారని భావించారు. కానీ వారు ఇంకా విధుల్లో చేరకపోవడానికి కారణం రాజకీయ నాయకులు బ్రేక్ వేయడమేనని స్పష్టంగా కనిపిస్తోంది. ఎమ్మెల్యేల అనుమతి లేకుండా మండలాలకు తహసీల్దార్లు వచ్చే పరిస్థితి లేకుండా పోయింది. అనంతపురం అర్బన్, సింగనమల, గుంతకల్లుల్లో మాత్రమే అందరూ జాయిన్ అయ్యారు. ఇటు సీఐల విషయంలో కూడా తమకు కావలసిన వారిని నియమించాలంటూ ఒక కీలక అధికారికి ఎమ్మెల్యేలు లెటర్లు ఇచ్చారు. కానీ ఆ అధికారి తానేం చేయాలనుకున్నారో అదే చేస్తుండటంతో సీఐల బదిలీలకు బ్రేక్ పడింది. ఇంతకీ ఎమ్మెల్యేలు, తహసీల్దార్లు సీఐల విషయంలో ఎందుకంత పట్టుబట్టారంటే అందరికీ తెలిసిందే, కానీ బయటకు చెప్పరు. మండలాల్లో ఏ భూ వ్యవహారం ముందుకు సాగాలన్నా తహసీల్దారే సుప్రీం. అందుకే కోట్లు తెచ్చిపెట్టే ఆ భూముల విషయంలో తమకు నచ్చిన విధంగా చేసే రెవెన్యూ అధికారి ఉండాలన్నదే నేతల పట్టు. ఇక సీఐ, ఎస్ఐల విషయానికొస్తే తమకు వ్యతిరేకంగా ఉన్నవారిని, వైసీపీకి అనుకూలంగా పనిచేసిన వారిని కట్టడి చేయాలంటే ఖాకీనే సరైన ఆయుధం. అందుకే ఆ విషయంలో ఎమ్మెల్యేలు అంతగా పట్టుబట్టారు. కానీ ఎమ్మెల్యేలు అనుకున్నట్టుగా తహసీల్దార్లు, సీఐల విషయంలో జరగడం లేదన్న టాక్ బాగా నడుస్తోంది. ఈ పైరవీల పర్వంలో నిజాయితీగా పనిచేసే అధికారుల బాధ వేరేలా ఉంది. బదిలీ చేస్తారో ఇక్కడే ఉంచుతారో ఏదో ఒకటి తేల్చండి అంటున్నారు. ఆగస్టు నెల వచ్చినా ట్రాన్స్ఫర్లపై క్లారిటీ లేకపోతే పిల్లల చదువుల్లాంటివి ఎలాగని ప్రశ్నిస్తున్నారు.
ఎమ్మెల్యేలు ముఖ్యంగా మరో విషయం మిస్ అవుతున్నారని అధికారిక వర్గాల్లో చర్చ నడుస్తోంది. ఏ పార్టీ ఉన్నా వారికి అనుకూలంగా చేయాల్సిందే, చేయకుండా ఎవరూ ఏ పోస్టులో ఉండలేరు. మరి ఇప్పుడు వారికి అనుకూలం వీరికి అనుకూలం అన్న వాదనలతో అర్థం కావడం లేదని అంటున్నారు. ఏదేమైనా గతంలో అధికారులు పోలీసుల బదిలీలో ఎప్పుడూ ఇంత కన్ఫ్యూజన్ లేదు, నాన్చుడు ధోరణి అసలే లేదు. ఈసారి ఎందుకిలా సాగదీస్తున్నారన్నది ఎవరికీ అంతు చిక్కడం లేదు.